హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ప్రెషర్ కుక్కర్లో గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మాడిపోయి టేస్ట్ బాగుండదండి. ఇలాగే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ కాకూడదు. ఎక్కువ మంటపై వేయించుకుంటే కలర్ చేంజ్ అయ్యి టేస్ట్ బాగుండదండి. కొంచెం చింతపండు, నువ్వులు, అల్లం, వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారాక ఇవి మిక్సీ జార్లో తీసుకొని పసుపు, కారం, ఉప్పు, కొన్ని వాటర్ పోసి వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, ఇలా కొంచెం బరుకుగా ఉండాలి, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు వంకాయల్ని శుభ్రంగా కడిగి పైన చూపించిన విధంగా సగం కట్ చేసుకోవాలండి తొడిమలు. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని మధ్యలో ఈ పేస్ట్ని వేసి స్టఫ్ చేసుకోవాలి మంచిగా. ఇలా అన్ని మసాలాలన్నీ పట్టించాలి వంకాయలకి. అన్ని వంకాయలకి ఇలా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు వేసుకోవాలండి. పోపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. సాల్ట్ వేసి వేయించుకుంటే ఆనియన్ ముక్కలు తొందరగా ఉడికిపోతాయండి, సాఫ్ట్గా మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు పసుపు, కారం వేసి కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని వంకాయలని వేసుకొని కలుపుకోవాలి. మిగిలిన పేస్ట్ అంతా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా ఒక త్రీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో. అలాగే కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. వాటర్ అనేది మీ గ్రేవీని బట్టి, మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి, చిక్కగా వేసుకోవద్దండి. కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు, గరం మసాలా వేసి, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలండి. ఒక్క విజిలే చాలు, ఎందుకంటే వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కదా. ఒక్క విజిల్లో ఉడికిపోతాయి మంచిగా. ఇంకా ఎక్కువ విజిల్ వస్తే ఇక వంకాయలు అనేది మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో కర్రీ, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.